రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరు ప్రాజెక్టులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మత్స్యకార జిల్లా చైర్మన్ చొప్పరి రామచంద్రం, ఏఎంసీ చైర్మన్ కొమిరిశెట్టి విజయ, తహసీల్దార్ మారుతిరెడ్డి, మత్స్యశాఖ జిల్లా అధికారి సౌజన్య హాజరై ఎగువ మానేరు ప్రాజెక్టులో చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో మత్స్య సంపదను పెంపొందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్టు తెలిపారు. మత్స్యకారులు చేపలను పట్టుకుని అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ డైరెక్టర్ గాడిచర్ల శ్రీనివాస్, గాడిచర్ల దేవయ్య, తహసీల్దార్ మారుతిరెడ్డి, ముదిరాజ్ జిల్లా ఉపాధ్యక్షులు దేవేందర్, మండల అధ్యక్షులు లక్ష్మణ్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
జరిగింది. ఈరోజు ఈ యొక్క ప్రాజెక్టు 10,50,000 చేప పిల్లల్ని విడుదల చేయడానికి మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వెహికల్స్ కూడా రావడం జరిగింది. ఈ 80 to 100 mm size చేప పిల్లల్ని ఇందులో విడుదల చేయడం జరుగుతుంది. 80 to 100 mm size అనేది మనం వేయింగ్ మెథడ్లో, అంటే 1 కేజీ చేప పిల్లల్ని ఫస్ట్ వే చేసి ఆ వే
మరియు మా డిఎఫ్ఓ గారికి మరియు నాతోటి విచ్చేసినటువంటి మా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా డైరెక్టర్లకు మరియు ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షులకు, జిల్లా మెంబర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మత్స్య కార్మికులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఉచిత చేప పిల్లల కార్యక్రమం మన జిల్లాలో 1,48,00,000 చేప పిల్లలను విడుదల కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ అప్పర్ మానేర్ ప్రాజెక్టులో 10,50,000 చేప పిల్లలు ఈరోజు
కేంద్రంలోని ధర్మాల ప్రాజెక్టులో ఉచిత చేప పిల్లలను విడుదల చేయడం జరుగుతుంది. ఏదైతే చేస్తుందో మన ప్రభుత్వం, ఇది మన మత్స్య కార్మికుల కోసం ప్రత్యేకంగా చేపట్టిన కార్యక్రమం ఇది. ఎందుకంటే వాళ్ళ ఉపాధిని పెంపొందింపడానికి దీని మీదే ఆధారపడి బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్లకు మంచి లాభాలు రావాలని కోరుకుంటూ, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, డిపార్ట్మెంట్ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మా ప్రభుత్వానికి, మా మినిస్టర్లకు, మా కలెక్టర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మా గంభీరావుపేట మండల ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్న ప్రభుత్వానికి.